సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఢిల్లీలో దుమ్ము తుఫాన్ భీభత్సం సృష్టించింది. దుమ్ము తుఫాన్ సృష్టించిన భీభత్సానికి ఇండిగో విమానం అల్లకల్లోలానికి గురైంది. దీంతో విమానంలోని ప్రయాణికులంతా బెంబేలెత్తిపోయారు. ప్రాణభయంతో కేకలు వేశారు. భారీ వర్షం, ఈదురుగాలుల కారణంగా రాయ్పూర్ ఢిల్లీ ఇండిగో విమానం ల్యాండింగ్ను నిలిపివేయాల్సి వచ్చింది. వాతావరణ పరిస్థితులు మెరుగుపడేంత వరకు విమానం కొద్దిసేపు గాల్లోనే చక్కర్లు కొట్టవలసి వచ్చింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆదివారం ఢిల్లీలో మరోసారి దుమ్ము తుఫాన్ భీభత్సం సృష్టించింది. అయితే అదే సమయంలో 6E 6313కి చెందిన ఇండిగో విమానం రాయ్పూర్ నుంచి ఢిల్లీకి వస్తోంది. ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ కావాలి. ఇంతలోనే పెద్ద ఎత్తున ఈదురుగాలులు వీచాయి. 80 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. దీంతో విమానం ల్యాండ్ అయ్యేందుకు కుదరలేదు. దీంతో మళ్లీ విమానాన్ని పైకి లేపాడు. ఇక గాల్లోనే చక్కర్లు కొట్టింది. ఇక విమానం కుదుపులకు గురి కావడంతో ఒక్కసారిగా ప్రయాణికులంతా భయాందోళనకు గురై కేకలు వేశారు. చివరికి విమానం సాయంత్రం 5:05 ల్యాండ్ కావాల్సి ఉండగా ఎట్టకేలకు సాయంత్రం 5:43 ల్యాండ్ అయ్యింది. విమానం సురక్షితంగా ల్యాండ్ కావడంతో ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఢిల్లీలోని పలు ప్రాంతాలలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. బలమైన ఈదురుగాలులు వీచాయి. దక్షిణ ప్రాంతాలలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయని, కొన్ని చోట్ల గంటకు 50 కిలోమీటర్ల వేగాన్ని కూడా అందుకున్నాయని పేర్కొంది. విమానాశ్రయంలో ఉన్న పాలెం ప్రాంతంలో సాయంత్రం 4:30 సమయంలో గాలి వేగం గంటకు 65 కిలోమీటర్లుగా నమోదైంది. ప్రగతి మైదాన్లో గాలి వేగం గంటకు 76 కిలోమీటర్లకు చేరింది. వివిధ వాతావరణ వ్యవస్థల కలయిక వల్లే ఈ ఆకస్మిక మార్పులు సంభవించాయని వాతావరణ శాఖ వివరించింది. ఉత్తర పాకిస్తాన్ పైన మధ్య ట్రోపోస్పియర్ వాతావరణంలో ఏర్పడిన పశ్చిమ అలజడి, హర్యానా పైన దిగువ స్థాయిలో ఏర్పడిన మరో తుఫాను తరహా వాయు ప్రసరణ, అరేబియా సముద్రం నుంచి నిరంతరంగా తేమ వంటి అంశాలు ఈ తుఫాను వాతావరణానికి కారణమయ్యాయని ఐఎండీ అధికారులు తెలిపారు. గత కొద్ది రోజులుగా దేశ రాజధాని ఢిల్లీలో దుమ్ము తుఫాన్ భీభత్సం సృష్టిస్తోంది. గత వారం కూడా ఇండిగో విమానం వడగండ్ల వానలో చిక్కుకొని తీవ్రంగా దెబ్బతిన్న విషయం తెలిసిందే. మే 20న సాయంత్రం ఢిల్లీ నుంచి శ్రీనగర్ వెళ్తున్న ఇండిగో విమానం ఆకాశంలో తీవ్ర కుదుపులకు గురైంది. దీంతో పైలట్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఎమర్జెన్సీ సంకేతాలు పంపించారు. శ్రీనగర్కు సమీపిస్తుండగా వడగండ్ల వాన పడింది. దీంతో 6E2142 విమానం నోస్ కోన్ దెబ్బతింది. విమాన సిబ్బంది చాకచక్యంగా శ్రీనగర్ విమానాశ్రయంలో సురక్షితంగా దించగలిగారు. ఆ సమయంలో విమానంలో 200 మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటనతో వారంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.